పెద్ద ఎత్తున కుటుంబము తెలంగాణ వనరులను కొల్లగొట్టి విధ్వంసానికి పాల్పడి కొత్త రకమైన అవినీతి అక్రమాలకు తెరలేపి ఇవాళ మేమే ని నిజాయితీ పరడం మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడగలుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు నిజంగా ఓసారి ఆశ్చర్యం అనిపిస్తుంది ఇవాళ కేసీఆర్ కుటుంబంలో కల్వకుంట్ల కుటుంబంలో లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయిందని చెప్పి లిక్కర్ కేసులో కుంభకోణం జరిగిందని చెప్పి సాక్షాత్తు కేసీఆర్ బిడ్డ కవిత గారు ఢిల్లీలో తిహార్ జైల్లో ఎన్ని రోజులు ఉన్నదో మనందరికీ కూడా తెలుసు అదేవిధంగా ఇవాళ కేటీఆర్ పైన ఫార్ములా కేసులో ఫార్ములా ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు నిబంధనలను అతిక్రమించి మరి ఆ కంపెనీకి పే చేశారు తద్వారా అనేక రకాలైన తప్పులకు పాల్పడ్డారని చెప్పి ఈరోజు ఆయన మీద కేసు అయింది ఆయన కూడా రేపో మాపో జైలుకు పోయేటట్టున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన ఇతరత్ర తప్పులు చేశారు వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ కవిత అందరూ కూడా వివిధ రకాలైన కేసులు ఇరుక్కొని జైలు కూచలు కొంతమంది లెక్క పెడితే రేపు మాపు జైలు కూచలు లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు నేను అడుగుతున్నా ఒక కేసీఆర్ కుటుంబం మీదనే ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి నిజంగా మీరు నీతివంతులైతే నిజంగా మీరు నిజాయితీ పరులైతే ఇన్ని రకాలైన ఆరోపణలు మీ మీదనే ఎందుకు వస్తున్నాయి ఇన్ని రకాలైన సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఎందుకు లభ్యమవుతున్నాయి